మాతృభాష శిరోమణి భారత్ భాషా భూషణ్ డాక్టర్ టేకుమళ్ళ వెంకటప్పయ్య గారి అన్నమయ్య శృంగార నీరాజన నాలుగో భాగం 28/1/25. నాయికల్లో పరకీయ గురించి చెప్తున్నా. దేవదేవుని గుణనామ మహిమలను కీర్తిస్తూ ఆత్మ పరమాత్మ సంబంధాలతో కీర్తిస్తూ రచించినవి ఆధ్యాత్మిక కీర్తనలు కాగా, ఊహలతో కల్పించుకొని చెలిగా, నాయకుడిగా, నాయకగా భావించి తత్సంబంధంతో సేవిస్తూ కీర్తించేవి శృంగార కీర్తన. సేవాశక్తి చనువుతో సఖ్యాసక్తి తదనుగుణంగా వాత్సల్యాసక్తితో కూడినవై కాంతాసక్తిని బయల్పరుస్తూ, కాంతాసక్తి అనగానే దాంపత్య ధర్మాలు బహిర్గతము. అవి సేవ, సఖ్యం, వాత్సల్యం, మేలు కలబోతగా సాక్షాత్కరించి తదర్పితాఖిలచార సంకామక్రోధమానాధికం తస్మిన్నేవ కరణీయం అని నారద భక్తి సూత్రాల్లో చెప్పబడి, అంటే పరమాత్ముడికే సర్వము అర్పించి కామ క్రోధ అభిమానాదులన్నీ ఆ భగవంతుడి యందే ఉండాలని చెప్పారు. గోదాది నందవ్రజ గోపికా బృందం తరించిన రీతులు అన్నమయ్య అన్ని ఆ ఏడు కొండల వాడికి సర్వసమర్పణ చేశారు. దాసాను దాసుడిగా సేవిస్తానని సెలవిచ్చాడు. అతను వర్ణించిన నాయికల పరకీయ లేక అన్యోఢ లేక అన్యను గురించి విశేషాలు విందాం. సాహిత్య దర్పణంలో అన్యను గూర్చి యాత్రాది నిరతన్యోఢ కొలటా గళితత్రప అన్నారు. అలంకార శాస్త్రాల్లో ఏదో నెపం ఇటు అటు తిరుగుతూ కిటికీల నుండి తొంగి చూడడం మొదలైన పనులు చేసే స్త్రీగా ఆమెను చెప్పారు పరకీయ. కనుక అన్నమయ్యకు శాస్త్రం అన్న తరువాత అన్ని తరహాల నాయికలను వర్ణించాల్సిన అవసరం ఉంది కనుక వారి గుణగణాలతో సంబంధం లేకుండా ప్రతి నాయికకు ఎక్కడా దేవదేవేరులకు అపకీర్తి రాకుండా నిలిపిన తీరు అద్భుతం. ఈ కీర్తనలో ఒక పరకీయ స్వామితో పలికే పలుకులు విందాం.
ఈ ఆ లోక సుందరుణ్ణే మదిలో అంతా నింపుకున్న ప్రణయనాయిక స్వామితో ఇలా అంటారు. పల్లవి. అంత చక్కని వాడు అన్నిటా జానవు నీవు, సంతోషాన నుప్పొంగి సారెకు నా మనసు. అంత చక్కని వాడవు అన్నిటా జానవు నీవు. సొలసి నిన్నొక మారు పూచి తప్పక చూచితే వలవక ఉండదురా వనితలు. నిలువున నెప్పుడైన నీ రూపు తలచుకుంటే ఉలి వచ్చి చెమటల నోలలాడకుందురా. అదొక చరణం. రెండు. సముఖాన అంటే సముఖంలో, సముఖాన నీతోను సంగాతాలు చేసితే తమకించకుండుదురా తరుణులు. జమలి మేనులు శోక సరసములాడితేను మమతల నిన్ను నెట్టే మరవక ఉండుదురా. ఆ తర్వాత మళ్ళా పల్లవి. మూడవది. ఈడు జోడై నిన్ను కూడి ఎడబాయకుండితే, ఎడబాయకుండా ఉండితే వేడుక చొక్కమందురా వెలదులు. ఈడని శ్రీ వెంకటేశ ఏలితివి నన్ను నిట్టే ఏడవారు నీ పొందుల కేకరవు కందుర. ఏ కరకవు ఏ కేకరవు కేకరక కాదు కేకరక ఉందుర. ఇది రాగం సాళంగం రాగంలో సారంగం ఉంది, సాళంగం ఉందమ్మ మనది. శృంగార కీర్తన 28, రాగి రేకు మీద 1826, కీర్తన సంఖ్య 140. ఈ కీర్తనలో శ్రీ వెంకటేశ్వరుడు నాయకుడు, నాయిక పరకీయ. నాయకుణ్ణి గూర్చి మాట్లాడుతూ స్వామివారు నిన్నొక్కసారి చూస్తేనే చాలు, నీ మనోహర రూపం దర్శించగానే ఆయన పులకించి తమకించిపోతారు అంటూ స్వామి శృంగారాదులను వివరించి చెప్పడం ఇక్కడ విశేషం. స్వామి ఎంత ముగ్ధ మనోహర రూపమయ్యా నీది, పైగా అన్నిటా నేర్పరివి, రసికుడవు. నిన్ను చూస్తే చాలు నాకు మళ్ళీ మళ్ళీ సర్వదా మనసు ఉప్పొంగిపోతూ ఉంటుంది. ఈ వాక్యాన్ని మనం ఆధ్యాత్మిక కోణంలో దర్శించితే శ్రీ వెంకటేశ్వర నీ దివ్య సుందర రూపం చూసి ఎంత ఋషులు మునులు తరించలేదయ్యా.
నీ రూపు మాకు ఎప్పటికి ఎన్నిసార్లు చూసినా తనివి తీరదు అని కూడా మనం ఆ పరంగా కూడా మనం భావించవచ్చు, అర్థం చెప్పుకోవచ్చు అంటున్నారు వెంకటప్పయ్య గారు. స్వామి, అతిశయంతో మిమ్మల్ని ఒక్కసారి దగ్గరకి చూస్తే నిన్ను వనితలు ప్రేమించకుండా విడిచి పెడతారా? అంత ముగ్ధ మనోహర సౌందర్యాన్ని ఏ స్త్రీ అయినా నీ రూపు ఒక్కసారి తలచుకుంటే చాలు, మన్మథ తాపంతో వెంటనే శరీరం చెమటతో తడిసి పులకించకుండా ఉంటారా అని పరకీయ స్వామిని ప్రశ్నిస్తారు. అలాంటి మన్మథ స్వరూపం నీ కనుక ద్వాపర యుగంలోని రాధను గొల్లెతలను కూడా గుర్తుకు తెస్తోంది నాయిక. స్వామి దివ్య మనోహర, నీ దరిచే నీతో చెలిమి చేసినట్లయితే ఆ తరుణీమణుడు త్వరపడి మోహంతో పులకించిపోకుండా ఉండగలరు. ఇక జంట శరీరాలు తాకి సరసాలాడినట్లయితే ఇంకేమైనా ఉందా? ప్రేమ మోహాలతో నిన్ను అసలు విడిచిపెట్టి వెళ్తారా? నీతో కూడకుండా ఉంటారు. వాళ్ళు మిమ్మల్ని ఈడు జోడుగా దరిచే విడిపోకుండా ఉన్నట్లయితే మిక్కిలి పారవశ్యం పొందకుండా ఉండగలరా అయ్యా? శ్రీ వెంకటేశ్వర, ఎక్కడి వారైనా ఎవరి వారైనా ఎవరైనా నీ పొందుకై ఆపేక్షిస్తూ ఉంటారు. నన్ను మాత్రం ఇక్కడే కరుణించావు చాలు స్వామి అని నాయక ముగించి. అన్నమయ్య కాలం నాటి ఎన్నో మాటలు ఇవాళ కనుమరుగయ్య. నిఘంటువులకు సైతం అర్థాలు దొరకవు. అందుకనే రవ్వ శ్రీహరి గారు అన్నమయ్య పదకోశం రాశారు. విజ్ఞులు ఎక్కువ సందర్భానుసారంగా చెప్పడమే మనకు కనిపిస్తుంది. ఉలి వచ్చి సంగాతాలు ఏకరక వంటి పదాలు ఆ కోవలో. విఏకే రంగారావు గారు మద్రాసు అని ఆయన చక్కగా వీటికి అర్థాలు చాలా బాగా చెప్పారు. అలాగే ఉలివచ్చి అంటే ఉలింపచ్చి అంటే కొంచెం పచ్చిగా, పచ్చిగా అనే మాట దైవపరంగా వాడచ్చా అంటే సమకాలీన నుడికారాలు అన్నమయ్య వాడటంలో దోషమేం లేదు.
సాధ్వీనయ్య విభుం యథా ప్రాప్నోతి తథా పశుపతి అని శంకర భగవత్పాదు శివానందహరిలో చెప్పినట్టు ఒక పుణ్యస్త్రీ తన భర్త సాంగత్యాన్ని ఎలా కోరుకుంటుందో భక్తుడు భగవత్ సాన్నిధ్యాన్ని కోరుకోవటం సహజం. నవవిధ భక్తి మార్గాలను భగవంతుణ్ణి చేరటానికి ఉపయోగపడి అని భాగవతకర్త సెలవివ్వటం మనకి తెలిసింది. ఇందులో అర్థం జాణ అంటే నేర్పరి, రసికుడు జాణ కాడవు అని పురుషులకు, జాణ అని స్త్రీలకు ఉపయోగించడం మా సముచితం. సారి సారి సారకు అంటే మాటి మాటి, సొలసి అంటే అతిశయించు, ఎక్కువైపో, ఉలి వచ్చి కొంచెం పచ్చిగా, సంగాతాలు అంటే స్నేహ, జమలి అంటే జమిలి జంట, జమిలి ఎన్నికలు అంటున్నాడు మన ప్రధాని. అంటే అటు పార్లమెంటుకి ఇటు అసెంబ్లీకి కలిపి ఎన్నికలు ఒకే కాలంలో జరగటం, వాటిని జమిలి, ఆ జమిలే జమలి అన్నమాట. అలాగే శోక అంటే తాక, ఎడబాయకుండా అంటే విడిపోకుండా, విడిపోకుండా ఉండు. చొక్క కుందుర అంటే పారవశ్యం చెందకుండా ఉంటారా, మత్తు లేక మైకం పొందకుండా ఉంటారు. ఏకరక అంటే మిక్కిలి ఆపేక్షగా, ఒకే రకమైన ఆపేక్ష. తర్వాత ముగ్ధ నాయిక. ముగ్ధ నాయిక గురించి అన్నమయ్య చెప్పిన చక్కని కీర్తన గురించి తెలుసుకుందాం. ముగ్ధ అంటే ఉదయిస్తున్న యవ్వనం కలగ, అప్పుడప్పుడే యవ్వన ప్రాదుర్భావంలో ఉంది అన్నారు. 12 ఏళ్ల వయస్సు గల యువతి అని నిఘంటుకారులు పేరు. రామరాజభూషణ్ కావ్యాలంకార సంగ్రహంలో ఆలాపంబునకుత్తరం బొసగ దయాసంబునన్ కాని తానాలోకింపదు పాటలాధర మరందస్వాద సమ్మర్ధ ముందాళదాలదు కౌగిలీయదు తనూ తాపంబు చల్లారగానే లజ్జావతి తద్రతంబు పైదాభిష్టంబు కాకుండునే. తద్రతంబు దయితా అభీష్టంబు కాకుండునే. అంటే అప్పుడే ఉదయిస్తున్న యవ్వనం గల స్త్రీకి బిడియం మొదలైనవి సహజంగా ఉంటాయి. మనం భక్తి విషయానికి వస్తే అన్నమయ్య ప్రతిపదం భక్తి రసస్ఫోరకం అన్న విషయం ఇక్కడ అర్థం. ఇది శంకర భగవత్పాద వివేక చూడామణి మోక్ష సాధన సామగ్ర్యాం భక్తిరేవ గరీయసి అంట.
వివేక చూడమని సారీ. అన్నమయ్య తన సర్వం సహార్పణ గావించి సృష్టించిన అనంత సాహిత్యనిధి ఎన్ని వందల ఏళ్ళైన మనకు నిత్య నూతనంగా అలరిస్తూనే ఉంది. ముగ్ధ అయిన నాయకుడితో పలికే పలుకు అన్నమయ్య బహుచిత్రంగా అభివర్ణిస్తా. ఈ కీర్తనలో సిగ్గులొలుకుదు ముద్దు ముచ్చటలాడుతూ అమ్మ చిత్తమెరుగక లోలో సిగ్గుతోడ ఉన్నదాన అంటూ శ్రీనివాసుడితో పలికే పలుకులు మనం కూడా విందామన్న. పల్లవి. చిత్తమెరగక లోలో సిగ్గుతోడనున్న దాన హత్తి నాకు నన్నిటికి అప్పనీయవయ్య. అది పల్లవి. సందడించి నీతోను సరసములాడగాను అందరిలో మందెవేళ మందె మేళ మనవు కదా. చెందిన పూడి ఊడిగాలు నీకు చెలరేగి సేయగాను ఎందుకో లాచీనని ఎంచవు కదా. రెండవ చరణం. గుట్టుతోడ నే పొద్దు కొలువులు సేయగాను అట్టే వలపించవచ్చే ననవు కదా. చుట్టి చుట్టి నీతోను సుద్దులల్లా చెప్పగా బట్ట బయలీతని ఈ తలని భావించవు కదా. మూడవ చరణం. సరస సరుస గూచుండి మోవి చవులు నిన్నడుగగా అరుదంది అనకత్తె ననవు కదా. 20 నన్ను శ్రీ 20 అంటే 40 శ్రీ నన్ను శ్రీ వెంకటేశ ఇట్టు కూడితివి ఇట్టే కూడితివి వరసితే చన్నులకు నొడ్డించుకోవు కదా. కనుక ఇది రాగం దేశాక్షిత శృంగార సంబంధ సంకీర్తనం 28, రాగిరేకు నంబర్ 18 17, కీర్తన సంఖ్య 83. ఈ కీర్తనలో వెంకటేశ్వరుడు నాయకుడు, నాయిక ముగ్ధ నాయకుణ్ణి గురించి మాట్లాడుతూ, స్వామి నీ మనసు తెలియదు నాకు, లోపల చాలా సిగ్గుగా ఉంది, నేను నీ దరిచే చనువుతో ఏమైనా ఒకవేళ అన్న తెలియకుండా ఏవైనా పనులు చేసిన నన్ను అన్యథా భావించవు కదా, నలుగురిలో నన్ను అపహాస్యం పాలు చెయ్యవు కదా అని అమాయకంగా నాయిక ముగ్ధ స్వామిని ప్రశ్నించటం ఈ కీర్తన విశేషం. ముగ్ధ నాయకులకు అంత బిడియమే అన్ని అనుమాన అని నిరూపిస్తూ అన్నమయ్య రాసిన చక్కని శృంగార కీర్తన. నాయిక ముగ్ధ అమాయకుర. స్వామి, నీ మనస్సులో ఏముందో నాకు తెలియదు, నాకు మాత్రం లోపల చాలా సిగ్గు. నా విషయం కాస్త పట్టించుకొని నాకు నీ సేవల అనుమతి, అంటే నీకు నేను చేసే సేవలకు అనుమతి అని అడగలేక అడగలేక మొగమాటంతో అడుగుతూ ప్రాధేయప. స్వామి, తొందరపడి నీతో సరసమాడినట్లయితే నలుగురిలో నన్ను పరిహాసం చెయ్యవు కదా. నీకు సేవ చెయ్యాలన్న ఆదుర్దాతో చేసిన పనులన్నీ భారం బరువని అనుకోవు కదా. స్వామి, నీ సేవ చేసి తరిద్దామని ప్రతిరోజు చేసే కొలువు నిన్ను మోహింప చెయ్యటానికి మాత్రమే నేను వస్తున్నానని భావిస్తావా? భావించవు కదా. నీ చుట్టూ తిరుగుతూ ఏవో నాలుగు మంచి మాటలు సరదాగా చెప్పటానికి నేను ప్రయత్నిస్తే ఏమిటి పిచ్చి మాటలు అని ఎగతాళిగా మాట్లాడవు కదా. స్వామి, నీ వద్ద కూర్చున్న ఏకాంత సమయంలో నీతో తీయని అనుభూతులు నేను కోరితే ఆశ్చర్యం వ్యక్తం చేస్తూ ఆశకత్తె అనే ముద్ర వెయ్యవు కదా నాకు. కనుక ఓ వెంకటేశ్వర, నెలకొని నాపై ప్రేమాతిశయం చూపిస్తూ ఉన్న బాబు, ఒకవేళ నీ కౌగిలి సుఖం నేను కోరితే తప్పించుకొని పారిపోవు కదా, చెప్పండి అని చమత్కరిస్తోంది అలువేలు మంగ. చిత్తం అంటే మనసు, హత్తి అంటే అంటుకొని పట్టించుకొని, అప్పని అంటే అనుమతి పర్మిషన్, అందడించి అంటే తొందరపడి, అతిశయ, మంచె మందె మేళ చనువుతో ఆడే పరిహారం, ఊడిగం అంటే సేవ, అలాగే లాచు అంటే పొందు, లాచి అంటే భారం, పొద్దు పొలువు రోజు రోజు చేసే సేవలు పొద్దు కొలు, శుద్ధులు అంటే మంచి మాట, అరుదంది అంటే అరుదు అంది, అరుదు అంటే ఆశ్చర్యం, అరుదుగా జరిగే పనికి ఆశ్చర్యం కదా, ఆశ్చర్యం. ఎర్రవై నెలకొని చోటుగా పొంది, స్థానం పొంది అన్నారు. వరసితే రాసుకుంటే, వడ్డించు అంటే తప్పు. అన్నమయ్య కొన్ని అరుదైన మాట అంటే ఎప్పటి ఇప్పట్లో వాడుకలో లేని కొన్ని జాతీయాలు ఇందులో వాడారు. అందరిలో మందెమేళమనటం, బట్ట బయలీతలు ఇలాంటివన్నీ ఆనాటి జాతీయ. ఇక ఇవాళ చివరి నాయిక మధ్యమ నాయిక. వయస్సును బట్టి, కౌశలాన్ని బట్టి ఆధారంగా చేసుకొని నాయికలలో ముగ్ధ, మధ్యమ, మధ్య, ప్రౌఢ అనే మూడు రకాలైన నాయకులు ఉన్నారని చెప్పుకున్నాం. ఇక మనం మధ్య నాయిక గురించి తెలుసుకుందాం. రామరాజభూషణుడు తన నరసభూపాలీయంలో మధ్యనాయికను వర్ణిస్తూ మానిత వైఖరిన్ మడిత మంత్రములన్ కబరీ వినిర్గళ సూనములన్ ప్రసూన సరసూరుని పూజలు నచ్చిత రతిన్ మానిని యొప్పునప్పుడు అసమాన మనోంబుజ వీధినాతిని ధ్యానము సేయుకైబడి రతాంత నితాంత నిమీలితాక్షి అయి అన్నాడు.